Ramoj టీవీకి స్వాగతం.
ముఖ్యంగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు గుజ్జల లక్ష్మణ్ కుమార్, వైఎస్ఆర్సీపీ ఎస్టీ సెల్ సంయుక్త కార్యదర్శి మరియు ఆహార భద్రత సలహా మండలి సభ్యుల్ని. మరి అనంతపురం నగరంలో ఒక రెండు రోజుల కిందట గుజ్జల నగేష్ అనే వ్యక్తి మీద టీడీపీకి చెందినటువంటి కొందరు హత్యాప్రయత్నం చేశారు. దాంట్లో ముఖ్యంగా జయరాం నాయుడు అనే వ్యక్తిని, ఆయన అనుచరుల్ని పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. మరి దాని మీద నిన్నటి రోజున ఏదైతే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి ప్రసాద్ గారు స్టేషన్ ముందు ధర్నా చేస్తూ, అలాగే పోలీసులు ఏకచక్రంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అలాగే అనంతపురం ఎమ్మెల్యే శాసనసభ్యులు అనంత వెంకటరెడ్డి గారు ప్రోత్సహిస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. మేము ఇప్పుడు ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాం, దగ్గుబాటి ప్రసాద్ గారు, గిరిజనులపైన దాడి జరిగితే చట్టం తన పని తను చేయకూడదా? అంటే గిరిజనులపైన దాడి జరిగితే మీ టీడీపీ నాయకులకు పూలదండలు వేసి పోలీసులు ఏమన్నా హారతి పట్టాలా? అంటే గిరిజనులు అంత చిన్న చూప మీకు? గతంలో ఏమో మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకు చదివే రాదు అని హేళన చేసి మాట్లాడతారు. ఈ రోజు అనంతపురం నగరంలో పట్ట పగలు కళ్ళలో కారంపొడి కొట్టి హత్యాప్రయత్నం చేస్తే వాళ్ళపైన పోలీసులు చర్యలు తీసుకుంటే నువ్వు ఏ విధంగా స్టేషన్ మీద కూర్చొని ధర్నా చేసావు? అంటే నువ్వు గిరిజనులకు ఇస్తున్న విలువ ఇదేనా? నువ్వు అసలు గిరిజన ఓట్లు అడిగేకి నీ హక్కు ఉందా? ఈ రోజు నగరంలో పదివేలు పైచిలుకు గిరిజన ఓట్లు ఉన్నాయి. నువ్వు ఏ విధంగా గిరిజన మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతావు అని హెచ్చరిస్తున్నాం. అదే విధంగా జయరాం నాయుడు అనేటువంటి వ్యక్తి కూడా అనంతపురం నగరంలో చుట్టుపక్కల అంతా కూడా కబ్జాదారుడు. గతంలో టీడీపీలో పనిచేసినప్పటికి కూడా రాజస్థాన్, కిర్గిస్తాన్ నుంచి చూసుకుంటే అనంతపురం రాప్తాడు పరిధిలో ఎస్సీ ఎస్టీ భూములను దోచేసి ఎనిమిది ఎకరాల పైచిలుకు భూములు దోచేసి, అలాగే పెద్దంపల్లి దగ్గర కూడా నువ్వు ఎనిమిది ఎకరాల భూములు దోచేసావు. అన్ని ఎస్టీ ఎస్టీ భూములు దోచేసి ఈ రోజు నువ్వు ఎస్సీ ఎస్టీలో పాపాత్ముడైనవు జయరాం నాయుడు. అలాంటి వ్యక్తులు ఈరోజు వీళ్ళపైన దాడులు చేస్తూ అనంత వెంకటరామిరెడ్డి ప్రోత్సహిస్తున్నావు. మా అనంత వెంకటరామిరెడ్డి గారు ప్రోత్సహించి నింటే గత ఐదేళ్లలో ఒక్క టీడీపీ నాయకుడు కూడా అనంతపురం తిరిగేవాడు కాదు. ఆయన ఏ పొద్దు కూడా హత్య రాజకీయాలకు కానీ, దోపిడీలకు కానీ, కబ్జాలకు కానీ ప్రోత్సహించాడు. కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలను ఎదిగించడానికే ఆయన ప్రయత్నం చేస్తారు తప్ప ఆయన ఎలాంటి దానికి పోడని చెప్పేసి హెచ్చరిస్తూ, భవిష్యత్తులో నాయుడు నీ లెక్క కంపల్సరీ తేలుస్తాం, నువ్వు ఏవైతే కబ్జాలు చేసినావో అవన్నీ కూడా బయటికి తీసి చట్టపరంగా ఏమైతే చర్యలు తీసుకోవాలో అవి తీసుకోవడంలో ప్రయత్నం చేసే తెలియజేస్తూ, ఈ విషయంపై ఎస్టీ కమిషన్ కూడా మేము ఒక నివేదిక పంపించి ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు శిక్ష పడేలాగా చేస్తామని చెప్పేసి మా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.